విధంగా మెడికల్ కాలేజీ అంశానికి వస్తే మెడికల్ కాలేజీలకు సంబంధించి సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. ఎక్కడో పునాదుల్లో ఉన్నటువంటి ఫోటోలు చూపించి ఇవి అసలు మొదలు కాలేదు, ఇవి ప్రారంభం కాలేదు, ఇవి పూర్తి కాలేదు అని చెప్పి మాట్లాడి ఈ రోజు పేదలకి, పేద కుటుంబాలకి వైద్య విద్య అభ్యసించకుండా వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లి ఈరోజు రకరకాలుగా నీ కమిషన్ల కోసం కకృతిపడి, నీ కమిషన్లకు నువ్వు అలవాటు పడి దానిలో భాగంగా ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేస్తానని చెప్పి ఆ హక్కు ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే మిగతా రాష్ట్రాలు అన్ని కూడా మాకు మెడికల్ కాలేజీలు వస్తే బాగుండని చెప్పి పోటీ పడుతుంటే వచ్చినటువంటి మెడికల్ కాలేజీని రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపకుండా వాటిని ప్రైవేటైజ్ చేయడానికి మీకు వచ్చినటువంటి ఆ కమిషన్ల కక్కుర్తిపడి ఈరోజు విద్యార్థులకు సంబంధించినటువంటి పేద విద్యార్థులకు సంబంధించినటువంటి ఆ విద్యను దూరం చేయాలనేటువంటి దాన్ని ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు కళ్ళు తెరిచి దానిలో నుంచి బయటపడి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. లేదంటే చంద్రబాబు నాయుడు మెడలు వంచైనా సరే ఈరోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి రోజులు ఇప్పటికే ఈ రాష్ట్ర యువతకు అధ్యక్షుడిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జక్కంపూడి రాజా గారు పిలుపునివ్వడం జరిగింది. రేపు 19వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీల దగ్గర ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. ఇప్పటికైనా చంద్రబాబు భేషజాలకు పోకుండా చిలక్కొట్టుడు ఆపి ఆ కమిషన్ల కకృతి పడకుండా పేద విద్యార్థులకు కూడా వైద్య విద్య అందించేదానికి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించి ప్రభుత్వ రంగ సంస్థలుగా ప్రభుత్వ ఆధీనంలోనే నడిపితే మంచిది అని చెప్పి మేము హితవు చెప్తున్నాం.